ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే పద్నాలుగు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం గలతీయులకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. వ్యాఖ్యాన అంశం: క్రీస్తు తల్లి ఎవరు? వ్యాఖ్యాన అంశం: క్రీస్తు తల్లి ఎవరు? వ్యాఖ్యానం: తల్లి వద్ద కావాలి కనుక మంచి తల్లి ఈ వచనంలో చెప్పబడింది. ఇప్పుడు క్రీస్తు పై యెరూషలేములో ఉన్నాడు. మన తండ్రి కూడా అక్కడనే. క్రీస్తు వెళ్ళి నమ్మిన వారి కొరకు సిద్ధపరుస్తోన్న స్థలం అక్కడే ఉన్నది. వెళ్ళిపోయిన భక్తులు అనేకులు క్రీస్తుతో ఉండేది అక్కడనే. కనుక ఆ పైనున్న యెరూషలేమే విశ్వాసుల మట్టుకు తల్లిగా చెప్పబడింది. ఇట్టి తల్లిని విడిస్తే మరొక తల్లి కాచుకొని ఉన్నది. అదే బాబెలు అనే తల్లి, మర్మమనే తల్లి, వేశ్యలకును ఏహ్యమైన వాటికిని తల్లి అయిన ఆమె పది రాజ్యాలను వశీకరించి పరిశుద్ధుల రక్తమును త్రాగి మత్తిల్లి ఉన్నది. అట్టి భయంకరమైన తల్లి నోట పడకుండా చూచుకోండి. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాల్లో ఆమె సంగతి చెప్పబడింది. క్రీస్తు తల్లి అయిన మరియ ప్రత్యేకంగా దైవత్వం సంపాదించుకొని పూజాయోగ్యమైనది కాదు. ఆమె మన కొరకు ప్రార్థించటానికి ఫలాని సింహాసనం మీద లేదు. ఆమె స్థలమునకు బదులుగా విశ్వాసులు వచ్చి ఉన్నారు. ఇప్పుడు నమ్మిన వారే క్రీస్తుకు తల్లి అయి అయినట్టుగా ఉన్నారు. చూడండి, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై తొమ్మిది యాభై వచనాలు. ఇది మీకు అనుభవం అయినా కాలేదా? అవును, క్రొత్త జన్మము వలన పాత సంబంధాలు మారిపోయాయి. ఈ క్రొత్త కాలం సూచించు క్రీస్తు నమ్మిన వారే నాకు తల్లి అన్నాడు. గౌరవమునకు, పోషణకు, ప్రేమకు తల్లి యోగ్యురాలు. కనుక క్రీస్తు తన వారిని విడిచిపెట్టక వారిని ప్రేమించి గౌరవించి పోషిస్తూ ఉన్నాడు. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.